Hi friends, welcome to our channel. ఈరోజు కథ పేరు భక్తికి దాసోహమైన భగవంతుడు. ఆ కథలోకి వెళ్దాం. ఒక పల్లెటూరులో ఒక ఆమె ఉంటుంది. ఆమెకి పెద్దగా లోక జ్ఞానం ఏం తెలియదు. ఈమెకు వెనక ముందు కూడా ఎవ్వరు లేరు. ఈమె ఆవులు మేపుకుంటూ ఉంటుందన్నమాట. ఇక ఎక్కడో ఎప్పుడో ఎలాగనో ఈమె కృష్ణార్పణం అనే ఒక మాట వింటది. అది మంత్రమా అనేది విషయం తెలియదు, పద్యమా అన్న విషయం తెలియదు, ఇది అనొచ్చా అనకూడదా అన్న విషయం కూడా తెలియదు ఈమెకి. అలాంటి ఆమె ఇంకా నోట మనసులోనే కృష్ణార్పణం కృష్ణార్పణం అంటూ ఉంటది. ఇంకా తిన్నా పడుకున్నా లేచినా ఇంకా ఏం చేసినా కూడా ఏ పని చేసినా ఇంకా కృష్ణార్పణం అని అంటూ ఉంటుంది. ఇంకా మనసా వాచా కర్మణ ఈమంగి ఇలా కృష్ణార్పణం అంటుంది కదా, ఇది కాస్త కృష్ణుడికి చేరడం మొదలుపెట్టేసింది. ఈమె భక్తికి ఆ భగవంతుడు కూడా దాసోహం అయిపోయినాడు. ఇక ఈమెకు ఆవులు ఉన్నాయి కదా, అక్కడ వెళ్ళి ఇంకో శుభ్రం చేయాల్సిన పని కూడా ఈమెదే కదా. ఇంకా వాటికి నీళ్లు పెట్టాలా, చెత్త వేయాలా, గడ్డి వేయాలా, ఇంకా శుభ్రం కూడా చేయాలా, పేడంతా ఎత్తేయాలి కదా. ఇంకా అక్కడ వెళ్ళి ఇంకా ఆ పని చేసేటప్పుడు కూడా ఏమేమైనా వదులుతుందా, అనొచ్చా అనకూడదు అనే విషయం తెలియదు కదా, ఈమెకు లోక జ్ఞానం లేదు కదా. ఇంకా ఆ పదం ఏమైంది తెలియదు. అందుకని ఆ ఆవుల దగ్గర పని చేసేటప్పుడు కూడా, పేడెత్తేటప్పుడు కూడా కృష్ణార్పణే, చెత్త వేసేటప్పుడు కృష్ణార్పణమే, నీళ్లు పెట్టేటప్పుడు కృష్ణార్పణం, ఇలాగా కృష్ణార్పణం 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 అంటూనే ఉంది ఈమె. అది కాస్త స్వీకరించడం మొదలుపెట్టినాడు ఆ కృష్ణుడు. ఇంకా ఆ ఊర్లో కృష్ణాలయం ఉంటుంది. ఆ ఆలయంలో పోయి ఈ చెత్త పేడ ఇదంతా పడ్డం మొదలైంది. ఇంకా ఆ ఊర్లో పూజారి ఉంటుంది కదా ఆలయంలో, ఆ ఆలయం తలుపులు తెరిచి ఒకరోజు ఆ పూజ చేయడానికి ఆ పూజారి వస్తాడు. చూస్తే ఏమి అక్కడ ఆ కృష్ణుడి దగ్గర ఆ చెత్త పేడ నీళ్ళు అన్నీ ఉండడం చూస్తాడనమాట. అయ్యయ్యో ఎంత పెద్ద అపరాధం, ఎవర్రా ఇలా చేస్తున్నాడు, కృష్ణుడి దగ్గర ఇవన్నీ వేస్తే ఏమొచ్చిందిరా వాళ్ళకి, ఎందుకు చేస్తున్నారా వీళ్ళు, ఎంత పెద్ద తప్పు చేస్తున్నారు అని ఎవ్వరు చూడకముందే అంతా శుభ్రం చేసేస్తాడు ఆ పూజారి. సరే ఒకరోజు అంటే చేసినాడు బాగుంది, మళ్ళీ రెండో రోజు కూడా ఇదే తంతు ఇలాగనే జరుగుతుంది అనమాట. ఇంకా ఇలానే కంటిన్యూ అవుతుంటుంది ఇది ఇంకా 2-3 రోజులైనా. ఇంక ఈయన భరించలేక ఎవరో కావాలనే వేస్తున్నారు, ఏదో ఒక రోజు 2 రోజులు అంటే ఏదో పొరపాటు అనుకున్నాం, ఇదేంద్రా వీళ్ళు రోజు ఇలానే వేస్తున్నారు అని చెప్పి ఆ ఊర్లో పెద్దలకందరికీ చెప్పేస్తారనమాట. చెప్పి వాళ్ళు కూడా చూస్తారు, అయ్యో ఇది నిజమే, ఎవరో ఇలా కావాలనే వేస్తున్నారు అని చెప్పి ఆ ఊర్లో ఉన్న రాజుకు చెప్పేశారనమాట. ఆయన మనుషులు పెట్టేశారు, నిఘా పెట్టేశారు. ఆ తలుపులేసి ఎవరు వస్తున్నారు, ఎవరు ఇలా వేసిపోతున్నారు, కృష్ణుడి మీద ఎవరు ఇలా చేస్తున్నారని మనుషుల్ని పెట్టేశారు. ఆ మనుషులు కాస్త బయట ఉంటారు వాళ్ళు, ఆ ఎవరైనా వస్తాంటే కదా కనిపించడానికి, ఆ మాట అర్పిస్తుంది ఈయన తీసుకుంటారు. సరే బాగుంది, ఇలా పెట్టేసినారు మనుషుల్ని. ఆమె అనడం ఏం ఆపలేదు, ఈడ పడ్డం కూడా ఏం ఆపలా. వీళ్ళు మళ్ళీ ఉదయాన్నే తలుపులు తెరుస్తారు, చూస్తే ఏమి యథాతథంగా మళ్ళీ ఆడ చెత్త పేడ నీళ్ళు అన్నీ ఉంటాయన్నమాట.
ఒరే మనం ఇంతమంది ఉండంగా కూడా మళ్ళీ వచ్చిపోయినారంటే రాజుకు తెలిస్తే మన తలలు ఎగిరిపోతాయి అని చెప్పి వాళ్ళు ఇంకా నిఘా పెట్టడం ఎక్కువ చేస్తారు. అయినా కూడా ఏం ఆగదు, వీళ్ళు తలుపులేస్తే తలుపు బయట ఉంటారు, ఎవరైనా వచ్చి వేస్తాండే కదా తెలియడానికి. అయినా కూడా చెత్త పేడ అంతా పడిపోతూ ఉంటుంది. ఇలా కాదని చెప్పి ఆవులు ఎవరింట్లో అయితే ఉన్నాయో వాళ్ళ ఇంటికాడ నిఘా పెట్టడం మొదలుపెట్టినారు తెలియకుండా. సరే ఈమంగ రోజులాగే ఇంకా బయటకు వచ్చి ఆవుల దగ్గరకు వచ్చి ఆ చెత్త వేయడము, ఆ నీళ్ళు పెట్టడము, ఆ పేడ ఎత్తేయడం అంతా చేస్తుంది. ఈమె ఎప్పుడైతే ఇది చేస్తుందో అప్పుడే వచ్చి ఆడ పడతాయి అన్న విషయం తెలిసిపోయింది వీళ్ళకి. అగో అలాగా కనిపెట్టినారు వీళ్ళు ఈమె వేస్తాందని. సరే అని చెప్పి తిన్నగా రాజు దగ్గరికి వెళ్ళి చెప్తారనమాట. రాజా రాజా పలానామ ఇలా చేస్తా ఉంటే ఆడ కృష్ణుడి దగ్గర పడుతుంది, అలా పడేటట్టు చేసేది ఈమె అని ఆమెను పట్టుకుంటారు. ఈమె వేస్తేనే ఆడ పడుతుందన్న విషయం ఎలాగోలా కనిపెట్టినారు, బాగుంది అంతవరకు. అది ఎలా పడుతా ఉంది, ఆమె ఇంటికాడ వేస్తే కృష్ణుడి కాడ పడుతా ఉంది, ఎలా పడుతుంది, ఎందుకు పడుతుంది అన్న విషయం అలానే ఉంది. ఈమె ఎప్పుడైతే ఆ రాజు దగ్గరికి తీసుకొని పోయి పట్టుకొని ఇంకా పోయినారో అప్పుడు ఈడ కృష్ణుడికి కోపం వచ్చింది. భక్తురాలు కదా ఆమె, మనసా వాచా కర్మణ అంత బాగా చేస్తూ ఉంటే, సమర్పిస్తూ ఉంటే ఆయనకు అవన్నీ ఏం వేస్తాను ఏం చేస్తాను అనేది ఎంత ఏముండదు కదా. అందుకని ఆయన కోపం వచ్చింది, ఉన్న చోటు నుంచి పక్కకు తిరిగి ఆ గోడ దిక్కు తిరిగేసినాడు అనమాట. గర్భాలయం గోడ దిక్కు తిరిగేసినాడు, ఉన్న చోట లేడు ఈ కృష్ణుడు. ఆ విషయం తెలిసిపోయింది అందరికీ. ఆమెను తీసుకెళ్ళి రాజు దగ్గర ఇంకా విచారిస్తాడు, ఎందుకు చేస్తున్నావు తల్లి, కృష్ణుడి పైన ఎందుకు వేస్తాను తల్లి నువ్వు అని అడుగుతారు. అయ్యో కర్మ, నాకేమీ తెలియదు, నేనేం చేయడం లేదు అలా అని చెప్తారు. ఇలాగైతే కుదరదని ఆమె తీసుకొని చెరసాలలో పెట్టారు. ఈడేమో కృష్ణుడు ఇలా తిరిగేసినాడు అని ఈ పూజారి పోయి అక్కడ చెప్పేస్తాడనమాట. సరే అని చెప్పి ఈమె చెరసాలకు పోయే దారిలో ఈమె కాలికి కొంచెం దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగిలి రక్తం అంతా పోతుంటుంది. ఈమె ఆడపోయి కూర్చొని చెరసాలో కృష్ణార్పణం అని మొదలు పెట్టేస్తుంది. అది కూడా పోయి కృష్ణుడికి పోతుంది. ఆ కృష్ణుడికి ఆలయంలో ఆ కాలికి దెబ్బ తగిలి రక్తం అంతా పోతూ ఉంటుంది. అయ్యయ్యో ఇదేంటి ఇది, ఇన్ని వింతలు జరుగుతున్నాయి, ఇన్ని విచిత్రాలు జరుగుతున్నాయి. ఆ పూజారి అంతా మళ్ళీ శుభ్రం చేసి కట్టు కడతాడు. అది ఎక్కడ నిలబడుతుంది, అది కారడం మటుకు అలానే ఉంటుంది, రక్తం అంతా పోతూ ఉంటుంది, ఆగదు. సరే ఈ విషయం కూడా పోయి చెప్పేశారనమాట. చెప్తే ఇంక అందరూ కలిసి ఆమెను పిలిచి ఇంకా విచారించడం మొదలు పెట్టేశారు. ఏమైంది, ఎలా జరుగుతూ ఉందిరా, నువ్వు ఆయన ఇంటికాడ చెత్త వేయడం ఏంది, అది పోయి కృష్ణుడి దగ్గర పడ్డమైంది, ఏంది తల్లి, ఏం జరుగుతుందో మాకు చెప్పు తల్లి, నిన్ను ఇక్కడ మేము తీసుకొచ్చినామని ఆ కృష్ణుడు కూడా వెనక్కి తిరిగిపోయినాడు, అసలు ఉన్న చోట లేడు ఇప్పుడు కృష్ణుడు అని చెప్తారు. అయ్యయ్యో నాకేం తెలియదు కృష్ణార్పణం, నాకెలా తెలుస్తుంది కృష్ణార్పణం, నాకేం తెలియదు కృష్ణ, ఇలానే అంటూ ఉంటుంది ఆమె. ఆమెకేం తెలియదు, ఇదే నాకేం తెలియదు, నాకేం తెలియదు ఇలానే అంటది. అయ్యో అని తల కొట్టుకుంటా ఉంటుంది. కృష్ణార్పణం అంటా ఉంటుంది, తల కొట్టుకుంటా ఉంటుంది. ఇది కాస్త గమనించి, ఆ కృష్ణార్పణం అలా అనమని ఎవరు చెప్పినారు నీకు, ఎందుకంటున్నావు నువ్వు అని అడుగుతారనమాట. అయ్యో నాకెవరు చెప్పలేదు, ఎక్కడో ఎవరో అంటా ఉంటే విన్నాను, ఇదేదో బాగుందని నోటికి వస్తూ ఉంటే బాగా అంటున్నా అని చెప్తుంది. అయ్యయ్యో కృష్ణార్పణం అంటే అక్కడున్న పండితులంతా తలగొట్టుకొని, నువ్వు ఇలా కృష్ణార్పణం అంటున్నావు కాబట్టి ఇదంతా జరుగుతుంది తల్లి, నువ్వు మనసావాచ కర్మణంగా ఆగకుండా మనసులో ఇదే స్మరణ చేస్తాను, అందుకే నువ్వు చేసే పనులంతా కృష్ణుడికి పోయి పడతాండాయి. నువ్వు చెత్త పేడ ఎత్తేటప్పుడు కూడా కృష్ణార్పణం అన్నావు, అందుకే అవన్నీ పోయి కృష్ణుడికి పడినాయి. నువ్వు అనడం వల్ల ఇదంతా జరిగింది. ఇంకా నువ్వు మనసులో అదే స్మరిస్తాను, ఏ చింత లేకుండా కృష్ణుడి మీదే చింత పెట్టేస్తాను. కృష్ణార్పణం అంటే ఆయనకు అర్పించడం అని అమ్మా, దానికి అర్థము నీకు అర్థం కూడా తెలియకుండా ఇంక అంటనే ఉండవు, అందుకని ఇటు జరుగుతుంది, నీ భక్తికి దాసోహమైనాడే ఆ భగవంతుడు అని చెప్పి ఆ కృష్ణుడు ఇంకా మేం పిలిస్తే రాడు, ఇంకా నువ్వు వెళ్ళు తల్లి, వెళ్ళి ఆ కృష్ణుడిని నిన్ను ఇక్కడికి తెచ్చినామని ఆ కృష్ణుడు వెనక్కి తిరిగేసినాడు. ఆ కృష్ణుడికి కాలికి రక్తం అంతా పోతా ఉంది, ఇక నువ్వు వెళ్ళు, ఆ కృష్ణుడిని పిలువు, మళ్ళా యథాపకారంగా వచ్చి అక్కడ ఉంటాడు, నువ్వు పిలిస్తే కానీ రాడమ్మా ఆ భగవంతుడు, నీకు దాసోహమైనాడు, నీకు నీ భక్తికి అని ఆమెను గుడికి పంపిస్తారనమాట. ఆ గుడికి పంపించినప్పుడు ఇంకా గుడికి వెళ్తుందామె. గుడికి వెళ్ళి ఇంకా కృష్ణ అని అలా పిలవంగానే ఇలా తిరిగేస్తాడు, ఆ దెబ్బలు మాయమవుతాయి. ఇంకా ఆమె సంతోషమే సంతోషము, ఆమె భక్తికి దాసోహమైన భగవంతుడు, ఇంకా అంతా సంతోషం. ఇంకా ఆమె భక్తురాలైపోతుంది. ఆ కథ అంతా వేరు, ఈ కథ కూడా కృష్ణార్పణం. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.